అందరికీ నమస్కారం. ఈ వీడియో చూడ్డానికి ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారమును స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలు మడత పెట్టకపోవడం, మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్లను, జుట్టును గృహంలో ఉంచడం వలన సంపదలు నశిస్తాయి. కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంటిలోకి రావడం వలన కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకొని ఇంటిలోకి రావడం వలన దరిద్రం కలుగుతుంది. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. చిరిగిన పాత బట్టలను వేసుకోవడం, చెట్టు కింద మూత్ర విసర్జన చేయడం, ఇంటిపై కప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచడం, విరిగిన వస్తువులను ఉపయోగించడం, గడపలపై కూర్చోవడం, చెప్పులు మరియు బూట్లను తలకిందులుగా ఉంచడం, ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళం కప్పలను అలాగే ఉంచడం, విరిగిన దువ్వెనలతో దువ్వడం, ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుంచి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగడం, కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరసారాలాడడం చేయకూడదు. దేవాలయం నుంచి ఖాళీ పాత్రలను వెనక్కి తీసుకురావడం చేయకూడదు. అంత్యక్రియల ఊరేగింపును అధిగమించకూడదు. పైకప్పుపై ఇనుప తీగను కట్టరాదు. తలుపుల మీద దేవుడి ఫోటోని పెట్టడం తప్పు. గిన్నెలు అప్పుడే తోముకోకపోవడం కూడా తప్పే. ఇంట్లో మగవారు అందరూ ఒకేసారి క్షవరం చేయించుకోకూడదు. నూనె, ఉప్పును నేరుగా ఇతరుల చేతికి ఇవ్వకూడదు. ఇంటి ముందు రాక్షసుడి ఫోటో ఉంచకూడదు. సాయంత్రం 5 తర్వాత ఇల్లు ఓడ్చకూడదు. సూర్యోదయం అప్పుడు కూడా నిద్రపోకూడదు. ఎద్దుని కాలుతో తన్నడం పాపం. ఎదుటివారి పేదరికాన్ని చూసి ఎగతాళి చేయరాదు. అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించరాదు. శ్మశాన వాటికలో నవ్వరాదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thanks for watching.